మళ్ళీ మిమ్మల్ని చేంజ్ చేయడానికి లేదు. వాళ్ళు ఎవరన్నా ఏజెన్సీ చేంజ్ చేసుకోకపో ఆ ఏ ఏజెన్సీ మారినా ఏ ఏజెన్సీ కింద ఉంటారో ఆ ఏజెన్సీ కింద మీరు పనిచేయాలి. ఇది కంప్లీట్గా. ఈరోజు శైలి ఏజెన్సీ ఉంది, రేపు ఇంకో సాయి రావచ్చు, శృతి రావచ్చు, ఎవరైనా రాకపో మీరు ఆ ఏజెన్సీ కింద పనిచేయాలి.
ఈడ షాప్ ఉన్న అన్ని రోజులు మీరు ఈడ మీరే ఉంటారు ఇంకా.
సార్ మాట్లాడతాడు, సార్ మాట్లాడతాడు, వినండి.
తీసుకున్నారు, మీరు కూడా అంత బాధ్యతాయుతంగా చేయాలి.
అది
ఇది క్లియర్.
అది లేదంటే వాళ్ళని పట్టుకుంటాం.
ఓకే సార్, ఇది మా బాధ్యత.
వాళ్ళని పట్టుకుంటాం. అది
సార్ చిన్న విన్నపం సార్, మా సెక్యూరిటీ సిహెచ్ఎల్ కంపెనీ వాళ్ళు సంవత్సరం అవుతుంది కదా సార్ షాప్ ఓపెన్ అయ్యి, ఇప్పటికీ నాలుగే నాలుగు సార్లు వచ్చింది సార్. అది మేము ఏదో ఇంపార్టెంట్ విషయం అని పోస్ట్ చేస్తే వచ్చింది.
సంవత్సరానికి నాలుగు సార్లు వస్తారు.
వాళ్ళు లేకున్నా ఉట్టి ఫోటోలు, డిప్లమెంటరీ
రికార్డు
అటెండెన్స్ లిస్ట్ ఆ ద్వారానే ఇంత సంవత్సరం వరకు అంటే డ్యూటీ చేసినాం సార్. ఓన్లీ ఫోన్ల ద్వారానే.
ఒక రిమార్క్ లేకుండా చేసినాం అనేది చెప్తున్నారు.
డిమాండ్ అంటే చిన్న చిన్న తప్పులు జరిగినాయి సార్. అది సార్ వాళ్ళు కూడా పిలిచి ఆర్గ్యుమెంట్ చేసారు, దానికి ఒప్పుకుంటాం, మేము కూడా ఒప్పుకుంటాం చిన్న చిన్న తప్పులు. ఇప్పటి వరకు సంవత్సరం వరకు నాలుగే నాలుగు మొన్న శనివారం వచ్చింది సార్. మేము ఒకటే యూనిఫామ్ ఇచ్చింది, డబ్బులు కట్టాయి, యూనిఫామ్ లేదని చెప్పి సివిల్ డ్రెస్లో కావాలనే సివిల్ డ్రెస్లో వచ్చింది. సివిల్ డ్రెస్లో అలో లేదు అన్నారు. నాకు సాయంత్రం వరకు అని ఆ సార్ ఆ రోజు శనివారం రోజు ఉదయం ఫోన్ చేస్తే నాలుగు గంటల వరకు మీలాగానే యూనిఫామ్ తీసుకొని వచ్చింది. అంత అట్లా వాళ్ళు లేకున్నా కూడా ఇచ్చి ఫోన్ల ద్వారానే
యూనిఫామ్ మీ దాంట్లో ఎందుకు కట్ అయితే?
యూనిఫామ్ కూడా డబ్బులు కట్ చేసింది.
యూనిఫామ్లో కూడా డబ్బులు కట్టారు. ఇచ్చి ఫోన్ల ద్వారానే సంవత్సరం వరకు వాళ్ళు చెప్ మాకు ఏదో చెప్తారు అన్నట్లు మేము డ్యూటీ అయితే చేసినాం సార్.
మీ నుంచి ఉందంటే మా మేనేజర్ ఎవరు ఉంటారో ఇను మేము మీ మీ హెడ్తో కూడా మేము మాట్లాడతాం, ప్రాబ్లం ఏం రాదు.
ఇప్పటి వరకు అయితే ప్రాబ్లం అయితే లేదు. సరే
కానీ మీరు కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి.
ఉంటాం సార్,
అది
ఉంటాం ఉంటాం
ఉంటాం సార్, ఉంటాం సార్,
గట్టిగా చెప్పండి.
ఉంటాం సార్.
ఉంటాం సార్.
రైట్.
ఇంకోటి ఏంటంటే మీరు కొత్త ఏజెన్సీయా పాత ఏజెన్సీ అన్నది మీరు
పక్కన పెట్టండి.
అది మాకు సంబంధం లేదు సార్. ఇది మా షాపు, మా మీద మా మీద నమ్మకం పెట్టుకొని ఉంటారు కాబట్టి మేము మా సాయశక్తిగా
మరి ఏ ఏజెన్సీ అయితే ఆ ఏజెన్సీతో మీరు మాట్లాడుకోండి.
సార్, మేము పాత ఏజెన్సీ, కొత్త ఏజెన్సీ.
చేస్తాం సార్.